Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న వీడియో అయితే బుడుమూరు సంత వీడియో ఫ్రెండ్స్. ఈ శ్రీకాకుళం నుంచి వైజాగ్ వెళ్ళే రూట్లో అయితే ఈ విలేజ్ ఉంటుంది బుడుమూరు సంత. చిలక నెక్స్ట్ చిలకపాలెం దాటాక కూడా తగులుతుంది. ఇది మీకు ఐడెంటిఫికేషన్ కోసమే చెప్తున్నాను. ప్రతి సోమవారం అయితే జరుగుతాయి. ఈ సంతకైతే ఆవులు వస్తాయి ఫ్రెండ్స్, కోళ్ళు, మేకలు, గొర్రెలు వస్తాయి. ఎద్దులు తక్కువ తక్కువగా వస్తాయి ఫ్రెండ్స్. రాజం సంత అంతా ఎక్కువైతే ఇక్కడికి ఎద్దులు అయితే రావడం మాత్రం జరుగుతుంది. ఒక పది జతలు అయితే రావడం వరకు అయితే జరుగుతుంది ఎద్దులు ఈ సంతకైతే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఎద్దులు కొనే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. కోడి దూడలు కూడా వస్తాయి, అంటే ఎక్కువ రాదు, నాలుగైదు జతలు అయితే కోడి దూడల వరకు కూడా అయితే వస్తాయి ఈ సంతకి. ప్రతి బుడుమూరు సంతకి ప్రతి సోమవారం అయితే జరుగుతుంది ఈ సంత. చాలా వరకు ఫ్రెండ్స్ ఆవుదూరల వీడియో షూట్ చేయమని నాకు కామెంట్ రూపంలో తెలియజేశారు కాబట్టి ఈ మధ్యన ఆవుదూరల వీడియో కూడా మీకు పెడుతున్నాను. ఇదైతే ఆవుదూర చూడండి ఫ్రెండ్స్, వన్ ఇయర్ దాటిందని చెప్తున్నారు. రేట్ అయితే పదిహేను వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్యూర్ జెర్సీ ఇది. కట్టుకైతే వచ్చింది కానీ చిన్న పెయ్యని ఇంకా వయసు పెరగాలనేసి కట్టించలేదని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కంపల్సరీ నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఆవు అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇది నాలుగో ఈత ఆవు. ఇంతకుముందు ఈతలో నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. జెర్సీ నాటు మిక్సింగ్ క్రాస్ బీడ్ ఆవు, ఒరిజినల్ జెర్సీ కాదు, ఒరిజినల్ నాటు కాదు. చూడండి ఫ్రెండ్స్, ఆవు అయితే చాలా బాగుంది మీడియం సైజులోన. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, పద్దెనిమిది వేలు చెప్తున్నారు రేటు. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత, డెలివరీ అయితే ట్వంటీ డేస్ అయిందని చెప్పడం జరిగింది. పాలు అయితే రెండు రెండు చొప్పున నాలుగు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు పాలు ప్రజెంట్. ఫ్రెండ్స్ అంతలో వాళ్ళు ఏది చెప్పినా మనం చూసుకొని కొనుక్కోవాలి. వాళ్ళు చెప్పింది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు, ఎందుకు కాబట్టి మనం చూసుకొని మనకు అన్ని నమ్మకం అయితే కొనుక్కోవాలి. కొనే ముందు కూడా నాలుగు రొమ్ములు కూడా చూసుకోవాలి, ఎందుకంటే మాదులు గట్రా అవుతున్నాయి కాబట్టి చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ యాభై అయితే చూడండి, ఇది రెండు ఈతలు మూడవ ఈత ఎండడానికి అయితే రెడీగా ఉంది. ఇంక ఫిఫ్టీన్ డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలో ఏడు ఏడు చొప్పున రోజుకు పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్యూర్ జెర్సీ చూడండి, మరీ షార్ట్ కాదు, మరీ హైట్ కాదు, మీడియం సైజ్ అయితే ఉంది ఆవు. ఆవు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు, ప్యూర్ జెర్సీ, ఓల్డ్ బ్రీడ్ అనుకుంటాను నేను. ఈ టైప్లో ఆవులు అయితే పాలు ఇస్తాయి ఫ్రెండ్స్. జెర్సీ చూడండి, జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్. ఇదైతే దూడలేదు. ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకు ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే ఇరవై వేలు చెప్తున్నారు. మనం నచ్చిన ఇలాంటివి కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే దూడలేదు కాబట్టి చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. డౌట్స్ ఉంటే ఏమంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, లేట్గా అయినా నేను రిప్లై ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, రూములు అయితే చూస్తున్నారు ఆయన అక్కడ, చూసుకొని కొనుక్కోవాలి కంపల్సరీ. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఈయనైతే త్రీ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. మగదోటతో ఉంది. ప్రజెంట్ నాలుగు నాలుగు చొప్పున ఎనిమిది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. మొదటి వేతావు.
ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, రెండవ ఈత సెకండ్ లాక్టేషన్ జెర్సీ ఇది. ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే అవుతుంది. డెలివరీ అయితే టెన్ డేస్ అవుతుంది. హెచ్ఎఫ్ ఆడదోడుతూనే ఉంది. ఆవుకైతే బేరం అవుతుంది ఫ్రెండ్స్, చూడండి. పూచి కూడా ఇస్తామని చెప్తున్నారు ఈ ఆవిడికి పాలు గురించి. మరీ షార్ట్ కాదు, మీడియం ఒక మోస్తరుగా ఉంది, ఆ హైట్గానే ఉంది. ప్యూర్ హెచ్ఎఫ్ ఆడదోడైతే ఫ్రెండ్స్ ఇది. యాభై అయితే చూడండి ఫ్రెండ్స్, యాభై వేలు చెప్తున్నారు. ఇది రెండవ ఈత అని చెప్తున్నారు మనకి. ఇంతకుముందు ఏటలో రోజుకు పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా వన్ మంత్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది. ఆవు అయితే ఐదుగానే ఉంది, కొంచెం బలం తక్కువ మీద అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. కొంచెం మీడియం సైజు, మరీ షార్ట్ షార్ట్ కాదు కానీ మీడియం సైజు ఆవు అయితే బాగుంది. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. ఇంకైతే ట్వంటీ డేస్ దగ్గర అయితే ఇది వేయడానికి అయితే టైం ఉంటుంది. జెర్సీ ఇది అని, ప్యూర్ జెర్సీ ఇది. సింగిల్ పెంచుకునే వాళ్ళ కోసం అయితే ఇలాంటి ఆవులు అయితే బాగుంటాయి ఫ్రెండ్స్. ఓన్లీ మన హౌస్ పర్పస్, పాలు మిల్కింగ్ పర్పస్ కోసం అయితే పెంచుకునే వాళ్ళకైతే ఇలాంటి మీడియం సైజ్ ఆవులు అయితే బాగుంటాయి, నా ఒపీనియన్ అది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు మనం అంచనా మీద కొనుక్కోవాలి, ఇన్ని ఎవరు చెప్పలేరు మొదటి ఈత. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు, నాలుగీతల ఆవు ఇది. పాలు అయితే ఇంతకుముందు రోజుకి పన్నెండు లీటర్లు, ఆరు ఆరు చొప్పున పన్నెండు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది కూడా టెన్ డేస్ పైనే ఉంటుంది ఎండడానికి. ఓల్డ్ బ్రీడ్ ఇది, జెర్సీలో ఓల్డ్ బ్రీడ్ ఇది. యావ చూడండి ఫ్రెండ్స్, థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. వన్ వీక్ అవుతుంది ఈయన. మూడు మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు ప్రజెంట్ ఇది. ఇది మూడు వేత ఆవు, జెర్సీ, మీడియం సైజ్ ఆవేని ఫ్రెండ్స్. మరొకసారి మీరైతే కంపల్సరీ కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరున్నా నా ఛానల్ని ఎంకరేజ్మెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, నలభై వేలు చెప్తున్నారు. ట్వంటీ ఫైవ్ డేస్ అయితే ఈయన అయిందని చెప్తున్నారు. ప్రజెంట్ నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే అవుతుందని చెప్తున్నారు. జెర్సీ క్రాస్ ఇది, ఒరిజినల్ జెర్సీ అయితే కాదు, క్రాస్ బీడ్ ఇది ఫ్రెండ్స్. ఈ క్రాసులు కూడా అప్పుడప్పుడు పాలు అవుతాయి.
ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఫస్ట్ లాక్టేషన్ ప్యూర్ జెర్సీ. ఇది ఇంక వన్ మంత్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం ఉంది. సంతలో చెప్పిన రేటు మనం బేరం ఆడుకోవాలి. ఆవు సైజ్ చూసుకోవాలి, నెక్స్ట్ రంగు చూసుకోవాలి, తర్వాత దాన్ని పాలు ఇచ్చే కెపాసిటీ, బ్రీడ్ క్యారెక్టర్ చూసుకొని మనం కొనుక్కోవాలి, రేటు బేరం ఆడాలి. అందుకే ఆవుల గురించి బాగా తెలిసిన వాళ్ళు ఉంటే బాగుంటుంది మనం కొనే ముందు. ఎవరైనా మనకు తెలిస్తే ఓకే, లేకపోతే తెలియకపోతే వేరే వాళ్ళు కొనే వాళ్ళు ఎవరు ఉంటే బాగుంటుంది. దీని పళ్ళు చూస్తాను, రెండు పళ్ళలో ఉంది ఆవు పడ్డ, ఫస్ట్ లాక్టేషన్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, నలభై వేలు చెప్తున్నారు రేటు. ఇది రెండవ ఈత ఆవు, ప్యూర్ జెర్సీ. ఇంతకుముందు అయితే ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఈ ఆవు. ఇది ఫిఫ్టీన్ డేస్ పైన అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. హెచ్ఎఫ్ చూడండి ఫ్రెండ్స్, యాభై వేలు చెప్తున్నారు. ఇది మొదటి ఈత, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు మనం అంచనా మీద కొనుక్కోవడమేనే. బుడుమూరు సంతకి అయితే అన్ని సైజులు ఎక్కువ మీడియం సైజు ఆవులు అయితే బాగా వస్తాయి ఫ్రెండ్స్. పెద్ద ఆవులు వస్తాయి, మీడియం సైజు ఆవులు అయితే వస్తాయి. ఈ ఆవు అయితే చూడండి, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. రోజుకు పదహారు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఎనిమిది ఎనిమిది చొప్పున పదహారు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ట్వంటీ డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. భారీ ఆవేనిది, పెద్ద ఆవేనే. ఇలాంటి చిన్న చిన్న ఆవులు కూడా వస్తాయి, జెర్సీ క్రాస్ బీడ్లు. ఫ్రెండ్స్, ఇది ఈ వారం సంత. మీకు నా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాటు ఆవులు కూడా చాలామంది అడుగుతారు. బుడుమూరు సంతకైతే వస్తాయి కానీ తక్కువ, ఒక మూడు నాలుగు అలాంటివి వస్తాయి, చిన్న చిన్న నాటు ఆవులు ఇట్లాంటివి. అందుకే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చిన్న చిన్న ఆవులు కూడా వస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయించండి, మీ మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకేమైనా సంతల వీడియో తీయాలంటే కంపల్సరీ నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను లేట్గానైనా లాంగ్ అయినా వెళ్ళి మీకు వీడియోస్ అయితే తీసి అప్లోడ్ అయితే చేస్తాను friends. Thank you for watching.